పట్టు రైతులకే, పట్టు రైతులకే, పట్టు రైతులకే, పట్టు రైతులకే, సిరికల్చర్ రైతులకే, సిరికల్చర్ రైతులకే, పట్టు రైతులకే, పట్టుగూలు మార్కెట్కే, పట్టుగూలు మార్కెట్కే.
మార్కెట్ ని వీళ్ళ చేతుల్లోకి తీసుకొని 5 సార్లు జీరోలు పెడతారు సార్. ఏమంటే అదే గుళ్ళు 816 పోయిండాయి సార్ మా కాలువరకే. మేమంటే ఇంక పలమనేరులో గుళ్ళు అమ్ముకునేది వద్దా? ఈ మార్కెట్ ని బాగుంది అని ప్రతి వ్యాపారస్తుని దగ్గరికి పోయి అయ్యా మేము మంచి గుళ్ళు పండిస్తాము రాండి అంటే వచ్చి మార్కెట్ ని డెవలప్ చేసుకుంటాం సార్. ముందున్న ఏడీలు దేవుళ్ళు సార్. ఏమంటే ఢిల్లీ బాబు గారు సార్ రైతుని లేకుండా చేసేటట్టుగా ఉంది సార్ ఈ డిపార్ట్మెంట్. మన కలెక్టర్ ఆఫీస్కి పోతుంది. ఆ రోజు నేను తప్పు ఒకటి చేసి రిజిస్ట్రేషన్ చేయండి ఆ లోపల అట్లా డైరెక్ట్గా మాట్లాడయ్యా అండ్రి. డైరెక్ట్గా మాట్లాడిన తప్పుకి 50 రోజులు అవుతా ఉంది, ఇంతవరకు ఏం నీ ప్రాబ్లం అని పిలిచిన వాళ్ళు లేరు సార్. డిపార్ట్మెంట్ మొత్తం వీళ్ళ చేతుల్లోకి తీసుకొని ఇంకోటి సార్, గవర్నమెంట్ కంటే వీళ్ళకి వ్యాపారస్తులు ఎక్కువ జీతాలు ఇస్తా ఉన్నారు సార్. అది సార్ ఇక్కడ పొరపాటు, అర్థమవుతా ఉందా సార్? ఈ రోజు గూళ్ళు సంయమంగా జరిగింటే 1,00,000 రూపాయలు ప్రభుత్వానికి లాభం ఉంటుంది సార్. ఈ రోజు 7 టన్నుల గూళ్ళు వచ్చింది ఏం సార్, కేజీ 700 పోయిందంటే ఈ రోజు 1,00,000 రూపాయలు గవర్నమెంట్ ఆదాయం ఉంటుంది. ఇది కూడా కర్ణాటకకి ఇచ్చేద్దామా ఈ ఆదాయాన్ని?
కరెక్ట్.
వీళ్ళు ఇట్లా చేసేదాని వల్ల సార్, సార్ అర్హత లేని వాళ్ళకంతా పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తే అట్లే సార్ జరిగేది.
ఈయన సక్రమంగా రేటు లేదానికి అంతా కర్ణాటక కూడా సార్.
అర్థమైనా?
ఒక్కనే మేడం, జీరో పనికి అనుకున్నాం మేడం.
లే వాసు,
అవి రోడ్లు పారేస్తాను లక్షగా పచ్చిపోండి మేడం, రోడ్లు పారేస్తాను ఎక్కువ వచ్చి ఏమనుకున్నారు మేడం మీరు?
వాసు ఎట్రా చెప్తా.
మీ రాజకీయం అంటే మీరు కుమ్మక్క అయిపోయి మీరు రైతులు ఎవడన్నా అయితే న్యాయం అడిగితే 100 అయితే బయటేస్తారా మేడం?
అయ్యో రామ, నువ్వు రా ఇట్లా, నువ్వు రా ఇక్కడ. లేదు వాసు,
మీరేమన్నా అయితే మీరు బ్లైండ్ చేస్తారా? రాజా సార్ సెల్ ఎత్తుకొని అందరికీ గూలు కొడతారు పబ్లిక్ గా. ఆయన డేటా ఆయన సెల్ ఎత్తి పెట్టండి, నేను డేటా ఓపెన్ చేయండి, ఓపెన్ చేసి చూపిస్తాను.
వాసు ఉండు, అది వదిలే. కానీ వాసు కాదు, జీరో
కానీ మేడం మేడం
కాదు మేడం, మీరు రైతులు
పెట్టు
మాట్లాడిన
వెళ్తే అన్యాయం చేయకూడదు మేడం, దానికి కూడా పద్ధతి ఉంటుంది మేడం.
కాదమ్మా. నేను నీకు పోయేటప్పుడు ఏం జీరో ఉంటే మళ్ళీ యాక్షన్ పెడతాం వాసు.
ఎప్పుడు మేడం?
అది
ఐదో యాక్షన్ 6 గంటల టైము.
ఇంతవరకు భోజనం టెన్షన్.
లోకల్ నడుతా ఉంటే నేను గమనం అనుకోవాలను, మీకు ఇష్టం ఉంటే చూడండి, మీ దిక్కున్న చోట చెప్పుకోండి అంటే రాజు సారు మేమంతా రోడ్లు అయిపోయినాం.
అవును, ఈ రోజు అంతా
అదే మేడం మాకు ఆఫీసులో జరిగే గౌరవము.
అన్నారు
ఎవరు చెప్తే చెప్పుకోండి అన్నాను మేడం.
అవును, ఇంతమంది రైతులు సాక్ష్యము, ఇంతమంది రైతులు సాక్ష్యం మేడం.
ఎవరు చెప్తే చెప్పుకోండి.
మీరు చెప్పండి మేడం న్యాయం.
బాబు, గమ్మనుండండి నా తీయద్దు.
మీరు కొంచెం చెప్పండి సార్.
నాయన నేను చెప్పేది నేను చెప్తున్నాను, ఇంక ఎందుకంటే నా డ్యూటీ కాబట్టి ఇది నేను చెప్తున్నాను. మీరు చదువుకోకుండానే అది ఇది తెలియదు కాబట్టి ఇంకా కూర్చున్నారు, అదేం తప్పు కాదు. అది తప్పు, ఇట్లా కూర్చొని వీళ్ళందరినీ బ్లాక్ చేయడం తప్పు అని చెప్తాను పెద్ద. అదే నేను చెప్తాను, అట్లా చేయకూడదు. ఎమర్జెన్సీ పనులు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి, అవన్నీ ఉంటాయి కాబట్టి మనం అట్లా చేయకూడదు అని చెప్తాను. ఏడ చేయకపోతే మన కలెక్టర్ గారు ఉండేది దానికోసమేను. మీ బాధలు చెప్పుకోవాలంటే ఆడికి కూడా పోవచ్చు. మనం రోడ్లు బ్లాక్ చేయడం తప్పని చెప్తున్నాను. రోడ్డు బ్లాక్ చేయడం తప్పని చెప్తాను నేను. రోడ్డు బ్లాక్ చేయడం తప్పు పెద్దయినా, మన బాధలు మనకు ఉంటాయి అట్లని చెప్పి రోడ్డు బ్లాక్ చేయడం తప్పని చెప్తాను నేను. నేనే తిట్టాను, నేనెందుకు తిట్టేదాను? నాకే ఇప్పుడు మా నాన్న చనిపోయా, ఎవరన్నా తిట్టుకుంటారా?